ఒక మాట చెప్పిన దేవుని బిడ్డ, నీ మార్గాన్ని నువ్వు అనుకూలంగా ఎంచుకున్నట్లయితే, నీ మార్గాన్ని అనుకూలంగా నువ్వు నడిపింపులో నువ్వు సాగిపోతున్నట్లయితే, మళ్ళీ చెబుతున్నాను, నువ్వు కేవలం భక్తిహీనుడిగానే మిగిలిపోతావు. భక్తిహీనుడికి పరలోక రాజ్యంలో స్థానం లేదని వాక్యం చెబుతుంది. భక్తిహీనుడికి మోక్ష రాజ్యంలో దేవుని మార్గములో స్థిరుడిగా నిలబడలేడు. కారణం ఏంటంటే భక్తిహీనుల ఆశ ఎలా ఉండి రాత్రి మీకు కొన్ని విషయాలు చెబుతాను. భక్తులు వేరు. చెప్పండి, మీకు అందరికి వాక్యం సీనియర్, అందరు సీనియర్ మోస్ట్ మీరు. స్తోత్రం చెప్పండి. మాకంటే వాక్యం మీకే బాగా తెలుసు. స్తోత్రం చెప్పండి, మీ కొరకు అని చెప్పుకోండి. ఎందుకో చెప్పినా, ఇని ఇని వాక్యం అంతా మైండ్లో ఉండిపోయింది. హల్లెలూయా, హల్లెలూయా. కానీ మీ గుణగణాలు మాత్రం, కపటం మాత్రం మానుకోలేకపోతున్నారు. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నేను ఎవరిని కించపరచాలని కాదు. ఈ కడవరి కాలంలో ప్రతి ఒక్క విశ్వాసి బలమైన సాధనం చేయబడిన అన్ని విధాలుగా మండే విశ్వాసులుగా మనం ఉండుదుముగాక. ఆ కృప కొరకు మనం ఎక్కువ దేవుని దగ్గర వేచి ఉండి అడగాలి.